హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇంక ఇదైతే Diwali రోజు వ్లాగ్ అండి. ఇంకా dayvlog అని చెప్పుకోవాలా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేశానో, ఇంకా Diwali కి ఎలాగ డెకరేట్ చేసుకున్నానో, ఎలాగ Diwali సెలబ్రేట్ చేసుకున్నామో ఇంకా అంతా ఈ వ్లాగ్లో ఉంటుందండి. ఇంకా వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ అందరూ. ఇంకా ముందుగా అందరికీ happy Deepavali అండి. ఇంకా దీపావళిశుభాకాంక్షలు అందరికీ. మీరు అందరూ బాగా జరుపుకున్నారా? కామెంట్స్లో చెప్పండి. ఇంకా హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా welcome back to my channel Shasi and Shasi Vlogs. ఇంకా మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకున్నానండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బేలేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర అయితే దీపం పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అందరూ హారతి తీసుకోండి. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను మార్నింగ్. ఇంకా పూజ చేసుకోగానే ఇంకా ఒక్కొక్క పని అన్నీ సర్దుకోవడం అన్నీ మొదలుపెట్టానండి. ఇంకా ప్రమిదలన్నీ నీటిలో వేసి చేయడం, అన్ని పనులు ఉంటాయి కదా. దీపావళి పండగ అంటే చాలా స్పెషల్ కదా మనందరికీ. ఇంకా పూజ అయితే చేసుకొని ఇంక ఇలాగ
అండి అందరికీ దీపావళిశుభాకాంక్షలు. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. అమ్మదే అందరికీ ఉండాలి లక్ష్మీమాత అనుగ్రహం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని నమోస్తుతే. పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అన్ని ఏర్పాట్లు అవుతున్నాయి. ఇంకా గుమ్మడికాయ అయితే కడుతున్నాను. శివాయ. ఇంకా పిల్లలు రాలేదు, ఇంకా పూజ అయితే చేస్తాను.
ఇంకా ఈరోజు అయితే మధ్యాహ్నం నుంచి అమావాస్య కదండి. ఇంకా గుమ్మడికాయ అయితే తెచ్చారు మా వారు ఇంటికి కడదామని. ఇంకా ఇలాగ గుమ్మడికాయకి పసుపు రాసి బొట్లు అయి పెట్టి ఇంకా గుమ్మడికాయ అయితే కట్టామండి. ఫస్ట్ ఇంకా గుమ్మడికాయ కట్టి ఇంకా నిమ్మకాయలు అవి ఇంటికి కట్టి ఇంకా ఇలా పూజ చేసుకొని ఇంకా అన్నీ ఒక్కొక్కటండి. ఇక గుమ్మడికాయ అయితే కట్టేసాము. ఇంకా గుమ్మడికాయ కట్టేసి ఇంకా దా దూపం ఇచ్చి ఇంకా దండం పెట్టుకొని ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. ఇంకా పూజ చేసుకొని ఇంకా ఇంట్లో వంట అది బోల్డ్ పని ఉంటుంది కదా. పిల్లలు ఒకటి రాలేదండి. ఇంకా పిల్లలు మన దసరాకు వచ్చారు. ఇంకా పిల్లలు అయితే రాలేదు. ఇక తులసి కోట వేసుకున్నానండి కొత్తగా. ఇంకా కార్తీక మాసం నెల రోజులు పూజలు కదా, ఇంకా తెచ్చి నేను కిందన పెట్టుకుంటానండి. ఇంకా మేడ మీద పెట్టేస్తాను. కిందన ఉంటే అలా నిద్రపోతున్నట్టు అయిపోతుందండి నీడకి, ఎండ ఎక్కువ తగలదు. అందుకే మిగతా రోజులప్పుడు మేడ మీద పెట్టేస్తాను, బాగుంటుంది మేడ మీద పెడితే.
పూలు
ఇంకా నెల రోజులు కార్తీక మాసం కదా అని కిందకి తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడైతే స్వీట్ చేస్తున్నానండి. ఏం లేదండి, కొబ్బరికాయలు ముందు రోజు ధనత్రయోదశి కదా, ఇంకా అప్పుడు కొట్టిన కొబ్బరికాయలు అన్నీ ఉండిపోయండి దేవుడి దగ్గరవి.
అయితే
ఇంకా మామూలుగా ఇంకా Diwali కదా అనేసి ఇలాగ స్వీట్ చేసినట్టు ఉంటుందని చేస్తానండి.
దీంట్లో యాలక్కాయలు, సోంపు,
ఇంకా కొ కొబ్బరికూర అయితే ఆ కప్పుతో రెండు కప్పులు అయ్యాయి. ఇంకొక కప్పు బెల్లం వేసి యాలకులు ఇంక ఇలాగ
పల్లీలు కూడా వేస్తాను.
పల్లి పల్లీలు, ఇంకా వేపించిన శనగపప్పు, నువ్వులు, ఇంకా అన్నీ అందులో వేసానండి. ఇంకా మల్టీ గ్రెయిన్ లడ్డు లాగా, ప్రోటీన్ లడ్డు లాగా ఉంటుంది కదా, ఒక్కొక్కటి తినచ్చు అనేసి. ఇంకా దేవుడి కోసం కాదండి, దేవుడి కోసం అయితే దివాళీకి స్వీట్ తెప్పించాను, లడ్డు అదిను.
ఇంకా అప్పుడప్పుడు తినచ్చు కదా అనేసి చేస్తానండి. ఇంకా అలాగే Diwali రోజు స్వీట్ చేసినట్టు ఉంటుంది కదా అని. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే పాడైపోతాయి ఇంకా అలాగుంటే, ఇంకా అందుకే స్వీట్ రెసిపీ ఇలా చేస్తానండి. కొద్ది శనగపలుకులు అవి వేసేసి చాలా బాగా వచ్చాయి లడ్డూలు అయితే, చాలా బాగున్నాయి. ఇంకా మా వారికి కూడా చాలా నచ్చేసాయండి. <laughs> ఇంకా ఇక్కడైతే మా వారే వెళ్ళి తెచ్చారండి ప్రమిదలు. ఈసారి షాపింగ్కి అయితే నేను వెళ్ళలేదు, నేను వెళ్ళి రకరకాలు తెచ్చుకుంటాను. ఇంక మా వారే తెచ్చిమంటే తెచ్చారు. ఇంకా మూడు రకాల ప్రమిదలు అయితే తెచ్చారండి. నాకు ఎక్కువ ఉండాలి ఈ ప్రమిదలు అయితే, ఎక్కువ తెమ్మంటాను. ఇంకా అందుకే చాలా ఎక్కువ తెచ్చారండి, మూడో నాలుగు డజన్లు తెచ్చారు.
నెల రోజులు కర్పూరం కర్పూరం ఇవి తెచ్చాను కదా,
ఇంక ఈసారి అయితే ఇవి కొత్తవండి, ఇవి తెచ్చారు.
కింద సంవత్సరం
తెమ్మనన్న అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చారు. అవి వాటర్ వేస్తే వెలుగుతాయి కదా. ఇంక ఇది మా కిందటి ఇయర్ లేండి, కిందటి సంవత్సరం ఇవి.
పెట్టుకున్నాం.
ఇంకా మామూలు మల్టీ కలర్ లైట్లు వస్తున్నాయి కదా, కిందటి సంవత్సరం తీసుకున్నాను, ఈ సంవత్సరం కూడా వెలుగుతున్నాయండి బాగానే. ఇంకా వాటర్ దియాస్ కూడా తెప్పించానండి ఈసారి కొ కొత్తగా, చాలా బాగున్నాయని.
ఇవన్నీ
నీళ్ళు వేస్తే వెలుగుతున్నాయి, చాలా బాగా అనిపించాయి. ఎక్కువ గాలి వేసినప్పుడైనా ఇంకా అలాగే వెలుగుతుంటాయి కదా. ఇంక ఇది కొత్తది తెచ్చారండి, ఇది ఎల్లో లైట్ వెలుగుతుంది, ఇది కొత్తది. ఇదిన్ను ఆ లైట్లు వాటర్ దియాస్ అది కొత్తది తెచ్చారు. ఇవి చాలా బాగున్నాయండి, నీళ్ళు వేస్తే ఇగో వెలుగుతున్నాయి, చాలా బాగా అనిపించాయి. ఇంకా సుజాత గారిని చూసి నేను తెప్పించాను. ఆవిడ షార్ట్ పెట్టారు, షార్ట్ పెడితే చాలా బాగా అనిపించాయి నాకు. ఇంకా అందుకే మిమ్మల్ని చూసి నేను తెచ్చుకున్నానండి, తెమ్మన్నాను ఎలాగైనా కావాలి నాకని. కానీ ఓ రెండో మూడో వెలిగించానండి, ఎక్కువ వెలిగించలేదు. దీపాలు మామూలు దీపాలే ఉన్నాయి కదా, నూనె దీపాలే వెలిగించాను. హాయ్ సుజాత గారు, బాగున్నారా? మిమ్మల్ని చూసి నేను వాటర్ దియాస్ తెమ్మన్నానండి, తెచ్చారు మా వారైతే. ఇంక ఇక్కడ ప్రమిదలన్నీ నీటిలో వేసి ఉంచాను, వాటర్ పీలుస్తాయి కదా కొత్త ప్రమిదలన్నీ, ఇంకా అవన్నీ తీసి ఆరబెట్టానండి. ఇంకా ఒక్కొక్క పని ఇలా చేసుకుంటున్నాను అన్నీ నెమ్మది నెమ్మదిగా. ఇగో వాటర్ వేస్తే వెలుగుతున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇంకా సుజాత గారిని చూసే నేను తెచ్చుకున్నాను. Thank you అండి షార్ట్ Share చేసినందుకు. ఇంకా చాలా బాగా అనిపించాయి ఇవైతే. ఇంకా ఇక్కడ వ్యాక్స్ క్యాండిల్స్ ఉంటాయి కదా, మొన్న డీమార్ట్లో తెచ్చాను. అవైతే ఇలా వాటర్ వేసి బౌల్లో ఇంకా పువ్వులు పసుపు కుంకుమ వేసి ఇంక ఇలా పెట్టుకున్నాను వాటర్ దియాస్ లాగా. ఇంకా డైరెక్ట్ పెట్టివలసింది, నేనైతే ఇలా ప్రమిదలు వేసి పెట్టానండి. ఇంకా అయినా బాగా వెలిగాయి.
ఇంకా ఒక్కొక్కటి ఇలా సర్దుకుంటున్నానండి ఉదయం నుంచే. ఇంకా నాకైతే చాలా ఇష్టం అండి ఇలాగ అన్ని రకాల దీపాలు పెట్టుకోవడం.
పెట్టాను.
అందుకే దీపావళి అంటే చాలా ఇష్టం. ఎక్కువ దీపాలు పెట్టుకోవడానికే ట్రై చేస్తాను నేనైతే వీలైన బట్టి. ఇంకా మట్టి ప్రమిదలు ఇలాగే అన్ని రకాల ప్రమిదలు తెచ్చి అలంకరించి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అవి వెలుగుతుంటే చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడైతే రంగోలీ వేసానండి, వాటర్ దీనికి వాటర్ దియాస్ పెడదామని, అంటే దీపాలు పెట్టి వెలిగిద్దామని నీటిలో జలదీపాల్లాగా. ఇంకా ఆయిల్ రాసి ఇలా పెయింట్ వేసానండి. పెయింట్ అంటే ముగ్గు ముగ్గు పిండితోనే కలర్స్ ఉన్నాయి. కిందటి సంవత్సరం డీమార్ట్లో తెచ్చానండి, ఇంకా అవే ఉన్నాయి, తేలేదు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం లేవు కూడా, నాకు కనిపించలేదు, తెద్దాం అనుకున్నాను కానీ. ఇంకెలాగ ఈ ప్రమిదలు తీసుకున్నానండి డీమార్ట్లో, చూపించాను కదా, వీడియో పెట్టాను. ఇంక ఇవైతే ఇలాగా అలంకరించానండి, వీటిల్లో అలంకరించి నీళ్ళు వేశాను. ఇది ప్రతి సంవత్సరం నేను చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగ నీళ్ళేసి పెడితే చాలా బాగుంటుంది, జలదీపంలాగా అమ్మకి హారతి ఇవ్వచ్చు, లక్ష్మీ అమ్మకని. ఇంకా ఇలా నీళ్ళేసాను. ఇంక ఇవన్నీ చేయాలంటే ఎంత టైం పడుతుందండి, అది ఒక్కలం కదా. ఇంకా అందుకే నేను ఉదయం నుంచి చేసుకుంటున్నాను అలాగా. ఇంక ఇది మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం లంచ్ చేసాక ఇంకా పూజ పూజకి అన్నీ ఇలా తయారు చేసుకుంటున్నాను ఒక్కొక్కటి. ఇంకా పిల్లలు అయితే రాలేదండి, దసరాకు వచ్చారు కదా, ఇంకా అందుకే మళ్ళీ రాలేదు. ఇంకా మాట మాటకి వాళ్ళకి కుదరదు కదా సెలవులు అయ్యిను, ఇంకా అందుకే రాలేదు. మేమిద్దరమే, మా వారు నేనే సెలబ్రేట్ చేసుకున్నామండి దీపావళి అయితే. చాలా బాగా చేసుకున్నాంలేండి. పిల్లలు రాకపోయినా వాళ్ళకి వీడియోలో వీడియో కాల్ చేసి మాట్లాడాను. లైటింగ్ పెట్టారండి మా వారు.
గుమ్మడికాయ అయితే కట్టామండి అలా, అమావాస్య కదా, గుమ్మడికాయ
ఇంకా ఇవి కిందటి సంవత్సరం తీసుకున్న లైటింగ్సే, ఇంకా అవి తీసి పెట్టారు. ఇంకా రెండు నెలలు ఉంచుతామండి.
చూసారా ఎంత బాగుంటాయో.
ఇంకా కార్తీక మాసం, మార్గశిర మాసం, ఇంకా అలాగే ధనుర్మాసం ఇలా పండగ వరకు ఉంచుతాం ఈ లైటింగ్స్ అయితే. నాలుగు ఎక్కువ పెట్టాము, ఇంకా అవి పోయాయి, అవి తీసి ఇంక ఇవి పెట్టాము. ఇంకా ఇలాగ ఉందండి బయట నుంచి అయితే మా ఇల్లు వ్యూ. మా బంగారు ఇల్లు నాకు చాలా ఇష్టం అండి మా ఇల్లు అంటే. ఇంకా లైటింగ్ అది పెట్టి ఇలాగ ఇంకా ఇంటి ముందు చాలా నాకు పాజిటివ్గా అనిపిస్తుంది ఇలా తులసమ్మని పెట్టుకుంటే. ఇంకా నిద్రపోతుందండి, ఇంకా అందుకనే మేడమే పెట్టేస్తాను. ఈ రెండు నెలల మట్టుకు కింద నుంచుకుంటాను.
నీట్గా కడుక్కు ఉంచుకున్నాను
ఇంకా ఒక్కొక్క పని చేసుకుంటున్నానండి. పొయ్యి అది క్లీన్ చేశాను. ఇంకా పొయ్యి అది క్లీన్ చేసి ఇంకా గిన్నెలు ఉన్నాయి తోమడానికి, ఎన్ని గిన్నెలు ఉన్నాయో.
మూతలు వేసుకుని కొన్ని
ఇంకా పూజకి అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నానండి ఇలాగ అన్నీను. పూజ సామాన్లు అన్నీ ఎతుక్కో అక్కర్లేదు కదా. ఇగోటండి ఇలాగా ఆయిల్ వేసి అన్నిటిలో ఉంచాను. ఇంకా ఇన్ని రకాల ప్రమిదలన్నీ వెలిగిస్తానండి. ఇంకా దేవుడి మూల కొన్ని, ఇంకా ఇత్తడి ఉంటాయి కదా, ఇంకా ఇలాగ వాటర్ దియాస్, వ్యాక్స్ క్యాండిల్స్, ఇత్తడి సామాన్లు అవి తోముకున్నాను అన్నీను.
క్లీన్ చేసుకుని ఉంచుకున్నాను.
ఉదయం నుంచి ఖాళీ లేదండి. ఉదయం లేచాను, ఇంకా దీపం పెట్టుకొని అలా ఇంకా ఒక్కొక్క పని ఒక్కొక్క పని అలా చేసుకుంటుంటే ఇంకా అలాగ సాయంత్రంకి అయితే అన్నీ అయ్యాయండి.
దీపాలు
ఇంకా ఇలాగ ఇది శంఖచక్ర నామాలు దీపం నా దగ్గర ఉందండి.
అన్నీ క్లీన్ చేసుకుని
ఒకసారి బ్రాస్ కలెక్షన్ పెడతానులేండి నా దగ్గర ఉన్నవి. చాలా ఇష్టం ప్రమిదలు అంటే, ఎన్ని రకాలున్నా నాకు ఇష్టం తగ్గదండి ఇత్తడి ప్రమిదలు అయితే.
ఇక్కడ పెట్టేస్తే.
అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా అన్నీ అయిపోయి ఇల్లు మాపు పెడుతున్నాను. ఇంకా ఇల్లు మాపు పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయిపోవచ్చు కదా ఇల్లు అనేసి ఒకసారి నిన్న పెట్టానండి. అయినా మళ్ళీ ఇవాళ దీపావళి కదా అందుకే పెడుతున్నాను. ఇంకా ఇలాగ ఒక్కొక్క పని అన్నీ చేసుకునేసరికి ఆ టైం అవుతుంది కదండి. ఒక్కొక్క పని చేయకపోతే ఇంకా అలా కూర్చుంటే టైం అయిపోద్ది ఏమి కాకన్నా. ఇంకా అందుకే అలాగా ఒక్కొక్క పని చేసుకుంటున్నానండి.
హాయ్ అండి, ఇంకా దీపావళిశుభాకాంక్షలు అందరికీ. ఇంకా పూజ అయితే చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను ఒక్కొక్కటి. ఉదయం నుంచి పనులేనండి, ఖాళీ లేదు. ఇంకా పనులు చేస్తూ వీడియో తీయడం అంటే ఇంకా కష్టం కదా. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, ఛానల్ subscribe చేసుకోండి. ఇన్నిసార్లు అడుగుతున్నానని ఏమనుకోకండి, చాలా కష్టంగా ఉంది చేయడానికి, ఇంట్రెస్ట్తో చేస్తున్నాను కాబట్టి. అయినా ప్రోత్సాహం ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదండి. అలాగే మంచి comment పెట్టండి, చాలా బాగుంటుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది మీ కామెంట్స్ చూసి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా అలాగే వీడియో చివరి వరకు చూడండి. మా దీపావళి ఎలా చేసుకున్నామో మా వారు నేనే ఇద్దరమే. ఇంకా అన్నీ ఒక్కొక్క పని అయితే చేసుకుంటున్నామండి. ఉదయం ఇంకా సీరియస్ ఎట్లయి పెట్టారు. ఇంకా ఇలాగ అన్నీ ఒక్కొక్క పని అయితే చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా subscribe చేసుకోండి. సపోర్ట్ చేస్తున్న వారందరికీ మనస్ఫూర్తిగా thank you. అందరికీ happy Deepavali, దీపావళిశుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇలా అన్ని పూజలు.
అందరికీ దీపావళిశుభాకాంక్షలు అండి. దీపాలు కాంతుల్లాగా మన జీవితాల్లో ఆనందాలు ఆరోగ్యాలు వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎంత అందంగా ఉన్నాయి కదా దీపాలన్నీ ఇలా వెలుగుతుంటే. ఇంకా ఈ వెలుగులాగా మన జీవితాలు కూడా ఆనందంగా ఆయురారోగ్యాలుగా వెలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ happy Deepavali, happy Diwali. ఇంకా దీపావళిశుభాకాంక్షలు అండి అందరికీ పేరు పేరున.
ఇంకా పూజకి అన్నీ సర్దుకుంటున్నానండి. సాయంత్రం అయిపోయింది, ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా అన్ని పనులు అయిపోయి అయిపోయాక ఫ్రెష్ అయిపోయి ఇంకొచ్చి పూజ అన్నీ ఇలా సర్దుతున్నాను. ఇంకా పూజ అలంకరణే కొంచెం టైం పడుతుందండి నాకు. అన్నీ మనస్తృప్తిగా అలంకరించుకోవాలా. ఇంకా అలంకరించుకొని ఇలా దీపాలు అవి పెట్టుకొని అన్నీ చేశాక చూసుకుంటే చాలా మనసుకి ప్రశాంతంగా చాలా హాయిగా అనిపిస్తుందండి నాకైతే. ఇంకా అమ్మవారికి మా కామాక్షి అమ్మ దీపం ఉంది, ఇంకా అదైతే వెలిగించుకున్నాను. ఇంకా అందులోనే అష్టలక్ష్మిలు ఇంకా వినాయకుడు ఉన్నారు. ఇంకా అలా పెట్టుకున్నానండి. ఇంకా ముందుని ఇంకా శంఖచక్ర దీపాలు లక్ష్మీనారాయణులు స్వామికి పెడుతూ ఇంకా ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా అలాగ అలంకరించుకొని అంతా పూజ అంతా చూసుకుంటే చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. ఇంకా అదే మీకు చెప్తున్నాను. ఇంకా ఈ వీడియోలోనైతే అందరికీ దీపావళిశుభాకాంక్షలు. ఇంకా చీపురు కూడా పెడతానండి. ఇంకా ఇల్లు శుభ్రం చేసే చీపురు కూడా మనకి లక్ష్మీదేవితో సమానం కదా, ఇంకా అందుకే చీపురు కూడా పెట్టుకుంటాను. ఇదేమో నాలుగైదు సంవత్సరాల నుంచి పెడుతున్నానండి చీపురు కట్ట. అంతకుముందు అయితే మామూలు పూజ చేసుకునేదాన్ని. ఇంకా చీపురు కూడా మహాలక్ష్మీదేవి స్వరూపం అని తెలిసాక ఇంకా యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూస్తే తెలిసిందండి, ఇంకా కొందరు కొందరు వల్ల. ఇంకా అందుకే పూజ చేసుకుంటాను. ఇంకా ఎలాగ చీపురు కూడా పెట్టి ఇంకా అన్నీ రెడీ చేశాక అప్పుడు వినాయకుడిని ఆహ్వానిస్తాను. ఇంకా వినాయక స్వామికి కొంచెం ఇది కదా, అంటే అన్నీ నైవేద్యాలు పెట్టి అన్నీ రెడీ చేశాక వినాయక స్వామికి ఆహ్వానం పలికి ఇంకా నైవేద్యం స్వీకరించమని ఇంకా అలా దండం పెట్టుకుంటాను. ఇంకా ఎప్పుడు అలాగే చేస్తానండి. పూజ అంతా అలంకరించేసిన తర్వాత అప్పుడు వినాయక స్వామిని రెడీ చేసి పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇంకా ఇంకా స్వీట్ అయితే రెండు రకాలు తెప్పించానండి, కాజా అన్న ఇంకా అలాగే లడ్డు పెట్టాను అమ్మవారికి నైవే ప్రసాదం అయితే. ఇంకెక్కడ బెల్లం దీపం వెలిగించుకుంటున్నానండి. బెల్లం దీపం కూడా నాలుగైదు సంవత్సరాల నుంచి వెలిగించుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, నాకు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా అమ్మ బెల్లం సాక్షాత్ లక్ష్మీ స్వరూపమే కదా, ప్రతి తినే పదార్థం ప్రతిదీ లక్ష్మీ స్వరూపమే. ఇంకా మన వీలుని బట్టి కొన్ని ధాన్యాలు పప్పులు వీలైనంత మట్టుగా పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది కదండి. ఇంకా నేను అలాగే భావిస్తానండి, నేను అలాగే చేసుకుంటాను, అదే మీకు చెప్తున్నాను. ఇంకా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అవి కొన్ని పెట్టి ఇంకా ఉప్పు ఉప్పు కూడా లక్ష్మీ స్వరూపమే. మనకి ఉప్పు లేనిదే కూర రుచే ఉండదు. ఎంత ఎన్ని పదార్థాలు వేసినా ఉప్పు వేయకపోతే ఆ కూరకి రుచే ఉండదు కదా. ఇంకా ఇలాగ అమ్మవారికి ఉప్పు అన్నీ ఇంకా పెట్టి పూజ చేసుకుంటాను. ఇంకా పూజ అది ఎలాగుందో కొంచెం కామ్ నచ్చితే వీడియో లైక్ చేయండి, కామెంట్స్లో చెప్పండి. ఇంకా మీరు ఎలా చేసుకున్నారో, సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో Share చేసుకోండి.
చేసుకున్నాను.
ఇంకా నేనైతే చాలా బాగా చేసుకున్నానండి, మా వారు నేను.
చిన్న ప్రమిదలన్నీ అలంకరించాను, చూపిస్తాను. ఇంకా మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్స్లో చెప్పండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరికీ దీపావళిశుభాకాంక్షలు.
ఇంకా మేమైతే లక్ష్మీనారాయణ ఫోటో పెట్టి పూజ చేసుకుంటామండి. ఇంకా అమ్మవారిని అయ్యవారిని ఇద్దరికి కలిపి పూజ చేసినట్టు ఉంటుంది కదా. ఇంకా పప్పు అన్నం వండానండి. ఇంకా అరటికాయ టమాటీ కూర వండాను. ఇంకా అమ్మవారికి అయ్యవారికి ఇలా నైవేద్యం పెట్టి కొంచెం స్వీట్లు అవి నైవేద్యం పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఎంతమంది అండి ఇలాగా దీపావళికి దివిటీలు చేస్తారు? మాకైతే ఉందండి. ఇంకా ఆవదంకారు పట్టుకొని అంటాం కదా, దివ్వి దివ్వి దీపావళి అమావాస్య వెళ్ళిన ఐదు రోజులు నాగుల చవితికి పెద్దలు దిగిరారండి అని అంటాం కదండి. ఇంకా అదైతే మేము అంటామండి, మాకుంది. చాలా బాగుంటాయి కదా మన సాంప్రదాయాలన్నీ. నాకు చాలా ఇష్టం అండి మన సాంప్రదాయాలు, అందుకే మీతో Share చేసుకుంటున్నాను. ఇంకా మీకు ఉందండి ఇలాంటి సాంప్రదాయం, ఇంకా ఆవుదంకారు పట్టుకొని ఇలాగ అనడం, నాతో Share చేసుకోండి comment లో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు దీపావళి అయితే బాగా చే సెలబ్రేట్ చేసుకున్నామండి. మరొకసారి అందరికీ happy Deepavali. ఇంకా నాగుల చవితి కూడా ఉందండి మాకు, చేసుకోవాలి ఐదు రోజుల తర్వాత నాగుల చవితి కదా. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదే. వీడియో సపోర్ట్ చేసిన వారందరికీ thank you. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్త వారైతే. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. అలాగే వీడియో నచ్చితే Share చేయండి. Thank you.